అందరికీ నచ్చినట్టు ఎందుకు బ్రతకాల? ఎందుకు ఎందుకు వేరే డామినేట్ ఎందుకు పడాలా? చాలామంది ఇంకొకడు ఏమనుకుంటాడో అని వాడికి నచ్చిన చేయాల్సిన పని చేయలేకపోతున్నాడు. ఒక్కొక్కడైతే వాడు ఆలోచిస్తాడు ఒకటి, అండ్ బయట సొసైటీ ఏమనుకుంటుందో, పేరెంట్స్ ఏమనుకుంటారు, రిలేటివ్స్ ఏమనుకుంటారు అని భయంతో వాడికి నచ్చిన లైఫ్ని వాడు సక్సెస్గా లీడ్ చేయలేకపోతున్నాడు. అంటే వాడిని ఆ విధంగా పెంచిర్రు. అది సొసైటీ అంటే నీ చుట్టూ ఉన్న సొసైటీ బట్టి నీ మైండ్ సెట్ పెరుగుతుంది. సో నువ్వు పెరిగిన ఏరియా బట్టి నీ మైండ్ సెట్ ఉంటుంది. ఒక్కొక్కరు ఉంటారు క్యాజువల్గా ఉంటారు, ఫ్రీ మైండ్ సెట్తో ఉంటారు. ఎందుకంటే వాళ్ళ ఏరియాలో ఆ విధంగా ఉంటారు. అండ్ ఒక్కొక్కడైతే ఎవరిని పట్టించుకోడు, వాడికి నచ్చిన పని చేసుకుంటాడు, హ్యాపీగా ఉంటాడు. ఇంకొకడు ఏమంటాడు అవసరం లేదు. సో అది అలాగే బ్రతకాలి. సో చాలామంది వాళ్ళకి నచ్చినట్టు బ్రతకలేకపోతున్నారు, ఎందుకంటే వాడేమనుకుంటాడు వీడేమనుకుంటాడు. అండ్ ఇష్టం వచ్చినట్టు బ్రతికేటోడు ఇద్దరు ఉన్నారు తెలుసా. ఒకళ్ళు చిన్నపిల్లలు, రెండో వాళ్ళు పిచ్చోళ్ళు, అంతే. వాళ్ళిద్దరే హ్యాపీగా వాళ్ళకి నచ్చినట్టు బ్రతుకుతారు, మిగతా అందరూ నటిస్తారు, నటించుకుంటూ బ్రతుకుతున్నారు. ఎందుకంటే వాళ్ళు ఇంకొకడు ఏమనుకుంటాడో, ఇంట్లో వాళ్ళు ఏమనుకుంటారు, బయట వాళ్ళు ఏమనుకుంటారు అన్నట్టు బ్రతుకుతారు. వాడి హ్యాపీనెస్ని ఎవరికి చెప్పుకోలేకపోతున్నారు, వాడి బాధను కూడా చెప్పుకోలేకపోతున్నారు. ఇది చాలామంది ఉన్నా కానీ వాళ్ళు చెప్పుకోలేరు, ఎందుకంటే వాడేమనుకుంటాడు వీడేమనుకుంటాడని. అది ప్రతి ఒక్కరు చూస్తున్నాం. అండ్ వాడికి ఉన్న విషయాలన్నీ బయట చెప్పుకోలేకపోతున్నాడు ఏదైనా. అండ్ సొసైటీ ఏమనుకుంటా అని పేరెంట్స్ కూడా ఆలోచిస్తున్నారు. ఇప్పుడు మీ పిల్లవాడు మీ మీ ముంగడ పెరిగిండు, వాడేందో మీకు గుర్తు. ఇంక సొసైటీ ఏమనుకుంటుంది మీకేం అవసరం? మీకు ప్రాబ్లం ఉంటే సొసైటీ వచ్చి మీకు హెల్ప్ చేస్తుందా? చేయదు కదా. మీ పిల్లవాడికి జ్వరం వస్తే సొసైటీ వచ్చి ఇంజక్షన్లు ఇస్తుందా? లేకుంటే సొసైటీ వచ్చి హెల్ప్ చేస్తుందా? చేయదు కదా. మీ ఫ్యా ఇప్పుడు ఫ్యామిలీలో ప్రాబ్లం వస్తే ఫ్యామిలీ చూసుకుంటుంది కానీ బయట వాళ్ళు ఎప్పటికీ రారు, గుర్తుంచుకోండి. సొసైటీ కోసం బ్రతకడం మానేయండి, మీకోసం బ్రతకండి. సొసైటీ గురించి ఆలోచించకుండా ఉన్నారనుకో మీ పిల్ల పిల్లల జీవితం నాశనం అవుతుంది, అప్పుడు వాళ్ళ మైండ్ కూడా ఖరాబ్ అవుతుంది, గుర్తుంచుకోండి. ఎప్పటికైనా మీ పిల్లలు ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళు ఏం చేయాలనుకుంటున్నారు, అది మీరు తల్లిదండ్రులు పిల్లలని కరెక్ట్ చూసుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే సొసైటీ ఏమన్నా అనుకోని కదా, యాక్చువల్గా మనని అందరినీ మంచి మంచి వేస్ట్, మంచి దరిద్రం, అసలు మంచి అవసరం లేదు. ఏంటికి మంచి? నేను అందరూ మెచ్చుకుంటారంటే నువ్వు నీకు నచ్చినట్టు బ్రతుకుతలేవు. నీకు నచ్చినట్టు బ్రతికినావు అనుకో, అప్పుడు అందరూ నిన్ను అంటే నువ్వు అందరికీ నచ్చవు, అర్థమైందా? నువ్వుకి నచ్చినట్టు నీకు నచ్చినట్టు బ్రతికినావు అనుకో, అప్పుడు అందరికీ నువ్వు నచ్చవు.
చాలా ప్రతి ఒక్కడికి ఉంటుంది హ్యాపీగా లీడ్ చేయాలి లైఫ్ని, ఎంజాయ్ చేయాలా, ఇష్టం వచ్చినట్టు బ్రతకాలని. కానీ వాడు ఆలోచిస్తాడు బయట వాడేమనుకుంటాడో, ఇట్లా చేస్తే ఏమవుతుందో, ఇట్లా చేస్తే ఏమవుతుందో అన్నట్టు భయంలో ఉండిపోతాడు. చివరికి వాడు ఏం చేయలేకపోతే జీవితం అయిపోతుంది అంతే. ఎవడైతే తెగించి చేస్తాడో వాడే సక్సెస్ అవుతాడు. అంటే సక్సెస్ అంటే నచ్చిన పని చేయడం. వాడికి తెలుసు ఇలా చేస్తే ఇలా అవుతుందని తెలుసు, అయినా చేస్తాడు. ఇలా ఉంటేనే హ్యాపీగా ఉంటానని తెలుసు కాబట్టి వాడు సక్సెస్కి వాడే వాడి హ్యాపీనెస్ కోసం వాడు నచ్చినట్టు ఉంటాడు. ఇంకొకటి కోసం ఎందుకు ఉంటాడు వాడు? వాడు పుట్టిండు, వాడు ఫ్యామిలీ గురించి ఆలోచిస్తాడు, ఇంకొకటి గురించి ఎందుకు ఆలోచిస్తాడు? ఆ విధంగా ఉండాలి. ఇంకొకటి గురించి ఆలోచించకండి, మీ గురించి ఆలోచించండి, అప్పుడు మీరు బాగుపడతారు. వేరేవాడి గురించి ఆలోచిస్తే ఏం రాదు. అండ్ మీ మైండ్ సెట్ మార్చుకొని సొసైటీ గురించి ఆలోచించకండి. సొసైటీ వేస్ట్, నీకు ఎప్పటికీ సపోర్ట్ అయ్యేది అండ్ నీకేమైనా పట్టించుకోదు, గుర్తుంచుకో. ఎండ్ ఆఫ్ the day నీ ఫ్యామిలీ వాళ్ళే అంతే, గుర్తుంచుకో. అండ్ నీ ఫ్యామిలీని నమ్ముకో, బాగుపడతావు. అండ్ నీ ఫ్యామిలీని మంచిగా చూసుకో, అర్థమైందా? బయట వాళ్ళు ఎప్పటికి రారు, గుర్తుంచుకో. ప్రాబ్లం వచ్చినా ఏం జరిగినా ఎప్పటికి రారు. ఫంక్షన్ చేస్తే వచ్చి తినిపోతారు, మంచిగా మింగిపోతారు, కానీ వేస్ట్ ఆఫ్ టైం. వేరే వాళ్ళ గురించి ఆలోచించడం మానేరి. ఎవరు రాకపోయినా ఏమైందట ఇప్పుడు ఫంక్షన్కి? ఇప్పుడు ఎవరు రాని వాళ్ళు కూడా ఫంక్షన్ చేసుకునే వాళ్ళు లేరా? నీ ఫ్యామిలీ వాళ్ళు ఉన్నారు కదా, సరిపోతుంది కదా. మరి ఇంకొకటి గురించి ఆలోచించకు, అప్పుడు నువ్వు హ్యాపీగా ఉంటావు. వాడి గురించి వీడి గురించి ఆలోచించుకుంటున్నావు అనుకో, ఏముండవు నీ దగ్గర, గుర్తుంచుకో. ఓకే, అండ్ ఇది చాలామందికి నచ్చది, అయినా చెప్తున్నా, మీకు నచ్చినట్టు బతుకురి, ఇంకొకటి గురించి ఆలోచించకండి, అప్పుడే మీరు హ్యాపీగా ఉంటారు. వేరేవాడి కోసం నచ్చినట్టు బ్రతికిరాక అప్పుడు మీ లైఫ్ అనేది అయిపోతుంది, నాశనం అయిపోతుంది, ఏజ్ అయిపోతుంది, లాభం ఉండదు. నచ్చినట్టు బతుకుని హ్యాపీగా ఉండరు. ఓకే, అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ ఇలాంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు జై హింద్, జై తెలంగాణ.